తూర్పుగోదావరి జిల్లాల్లో ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పర్యటించారు. కొవ్వూరులోని గోపాద క్షేత్రంలో నిర్వహిస్తున్న yogaandhra కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన యోగా ద్వారా అన్ని రకాల వ్యాధులకు దూరంగా ఉండొచ్చు అన్నారు. యోగా అందరి జీవితంలో ఒక భాగంగా మారాలని సూచించారు. యాంత్రిక జీవితంలో రాత్రి పగలు అని తేడా లేకుండా కంప్యూటర్తో పనిచేసే వారిని, కూర్చొని ఉద్యోగం చేసేవారి ఆరోగ్యానికి యోగా గొప్ప ఔషధమన్నారు.
ఇవాళ 20 సంవత్సరాలు వచ్చేటువంటి వాళ్ళకే కొంతమంది పిల్లలకు కూడా షుగర్లు వస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. షుగర్ కానీ బీపీ కానీ, ఇంకా వయసు పెరిగేసరికి మోకాళ్ళు ఏవైతే ఉన్నాయో కానీ నొప్పులు కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ వస్తే వాళ్ళు ఎవరిని చూడండి, కామన్గా వేసుకుంటున్న ట్యాబ్లెట్స్ ఏంటంటే ఫస్ట్ ఉదయాన్నే లేచి పరగడుపున వేసుకుంటారు, గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటారు. అరగంట ముందు టిఫిన్ తినేటప్పుడు ఖచ్చితంగా షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటారు. టిఫిన్ అయిన తర్వాత బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటారు. ఈ మూడు ట్యాబ్లెట్లు కామన్ ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మెజారిటీ చాలామందికి ఏంటంటే షుగర్ అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా వచ్చేస్తుంది. వారు వారు చేస్తున్న పనుల వల్ల, టెన్షన్ వల్ల, కొంతమంది కుటుంబాల నుంచి వారు వారసత్వంగా కావచ్చు, వేరే వేరే కుటుంబాన్ని అనేది గతంలో పూర్వం చెప్పారు. డాక్టర్లు హాస్పిటల్కి వెళ్తే షుగర్ ఉందంటే మీ నాన్నగారికి ఉందా, మీ అమ్మగారికి ఉందా, మీ తాతగారికి ఉందా లేదా అని చెప్పారు. హార్ట్ అటాక్లు కూడా అదే అడుగుతుంటారు. కానీ వాస్తవంగా అవన్నీ కాదు, ఈరోజు అవన్నీ పోయాయి ఒకప్పుడు అవి. ఇప్పుడు మనం ఉన్నటువంటి టెన్షన్స్, మనం తినేటువంటి తిండి వల్ల, మన ఆలోచనల వల్ల, మనం చేసేటువంటి వృత్తి వల్ల, దాని మీద శారీరక శ్రమ లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఎక్కడైనా సరే మనం చూస్తుంటే కనుక ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ చూసుకుంటే ఇంటి దగ్గర రిటైర్డ్ అయిపోయినటువంటి వాళ్ళు, కొంచెం రిలాక్స్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఉదయం సాయంత్రం కూడా వాకింగ్ చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. కానీ నిజంగా లైఫ్లో బిజీగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వాకింగ్ కానీ ఇతరు కానీ ఎక్కడ చేయట్లేదు. కాబట్టి ఏంటంటే మన ఆరోగ్యాన్ని మొదటి నుంచే కాపాడుకోలేకపోతే కనుక చాలా ఇబ్బంది పడతాం. ఇప్పటికి కూడా 70-80 సంవత్సరాల వయసు పూర్వీకులు చూస్తే వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అనారోగ్యం లేకుండా యాక్టివ్గా తిరుగుతున్నారు. కానీ లేటర్ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో చూసుకుంటే అన్ని రకాల వ్యాధులు కూడా వస్తున్న పరిస్థితి ఉంది. దానికి శారీరక శ్రమ లేకపోవడంతో పాటు మనం తినే తిండి, మనం పడే టెన్షన్స్, కాబట్టి ఇవన్నిటినీ అధిగమించాలంటే ఖచ్చితంగా మనం రెగ్యులర్గా ఏదైతే మనం వాకింగ్ కానీ ఇతర వ్యాయామాలు ఏదైతే చేస్తాం దాంతోపాటు యోగా కూడా చాలా.